Hello viewers, welcome to Telugu Stars.
Mahanati Savitri జీవిత కథతో తెరకెక్కిన మహానటి సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. తెలుగులో సూపర్ హిట్ అయిన మూగ మనుషులు సినిమాను తమిళంలో రీమేక్ చేయాలని సావిత్రి భావిస్తుంది. దాని రీమేక్ హక్కులు కొంటుంది. కానీ అది ఆమె భర్త జెమినీ గణేశన్కు ఇష్టం ఉండదు. ఆ చిత్రం తమిళంలో ఆడే అవకాశాలు లేవని, రీమేక్ హక్కుల కోసం పెట్టిన డబ్బులు పోయినా పర్వాలేదని ఆ సినిమాను పక్కన పెట్టమని అంటాడు. కానీ సావిత్రి ఒప్పుకోదు. ఇప్పుడు తెలుగులోకి రావాల్సిన ఓ తమిళ రీమేక్ విషయంలో ఇలాగే జరుగుతుందట. తమిళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన theri చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలని అనుకుంది mythri movie makers సంస్థ. సంతోష్ శివన్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా ఈ సినిమా అనుకున్నారు. పవన్ కు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. కానీ పవన్ కు ఖాళీ లేకపోవడం, రాజకీయాల్లో బిజీ అయిపోవడంతో ఈ చిత్రాన్ని వదిలేశాడు. ఆ తర్వాత రవితేజ పేరు తెర మీదకు వచ్చింది. మాస్ రాజా ఇమేజ్ కు తగ్గట్టుగా స్క్రిప్ట్ లో మార్పులు చేర్పులు చేశారు. సినిమా మొదలు పెట్టడానికి సన్నాహాలు చేశారు. కానీ మళ్లీ బ్రేక్ పడింది. అసలేమాత్రం కొత్తదనం లేని theri సినిమా తెలుగులో వర్కౌట్ కాదన్న అభిప్రాయాలు ఇండస్ట్రీ నుంచి వినిపించాయి. అందులోనూ మాస్ రాజా వరుసగా రొటీన్ మాస్ సినిమాలతో తలబొప్పి కట్టించుకున్నాడు. దీంతో ఈ చిత్రాన్ని ఆపేయడం మేలన్న నిర్ణయానికి ఓ దశలో వచ్చినట్లుగా కనిపించింది. రవితేజ కూడా disco raja సినిమా చేయడానికి రెడీ అయిపోయాడు. కానీ రీమేక్ హక్కులు కొన్నాం, స్క్రిప్ట్ మీద పనిచేశాం కాబట్టి ఈ చిత్రాన్ని తీయాల్సిందే అని చిత్ర బృందం ఫిక్స్ అయిందట. మళ్ళీ ఈ చిత్రం కోసం సన్నాహాలు మొదలయ్యాయట. మీడియం బడ్జెట్లో తక్కువ రోజుల్లో సినిమా చేసి వదిలేద్దాం అనుకుంటున్నారట. రవితేజ కూడా ఈ సినిమా చేయడానికి నిర్ణయించుకున్నాడట. డిస్కో రాజాతో పాటే ఈ చిత్రాన్ని పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates, please subscribe Telugu Stars.